ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. వీడియో పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. కొంచెం క్లారిటీ కూడా తక్కువ ఉంది. కొంచెం మొబైల్ ప్రాబ్లం ఉండడం వల్ల వీడియో అనేది క్లారిటీగా రాలేకపోతుంది. తప్పనిసరి పరిస్థితులల్లో అనేక మంది అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోవడం వల్ల ఈ రకంగా వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవుతూ ఇప్పుడు చెప్పబోయే అంశాలు చాలా కీలకమైన అంశాలు ఉండబోతున్నాయి. ఏజ్ రిలాక్సేషన్తో పాటు నోటిఫికేషన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఉండాలని చెప్పేసి మనం కోరడం జరిగింది. ఏమన్నారు ఏంటిదనే దాని మీద మాట్లాడుతూ ఇది నాకు కామెంట్ చేసిన వారు కావచ్చు, పర్సనల్గా మెసేజ్ చేసిన వారు కావచ్చు, ఫోన్ చేసి అడుగుతున్న వారికి అందరికీ ఇప్పుడు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుందని భావిస్తున్నా. అదే ప్రకారంగా ప్రతి ఒక్కరూ వీడియో పూర్తిగా విని మీ తోటి స్నేహితులకు కూడా ఎవరికైనా ఎలాంటి సందేహం ఉంటే వారికి షేర్ చేసి డౌట్లు క్లియర్ చేసుకుని ప్రిపరేషన్ మొదలు పెడతారనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా వీడియోలోకి వెళ్ళిపోతే విషయం ఏంటంటే, first of all selection process అనేది మనకు తెలంగాణలో స్టార్ట్ అయిన తెలంగాణ లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రకాల రాష్ట్రాలలో రెండు రకాల సెలక్షన్ ప్రాసెస్లు అనేటివి ఉండడం జరిగింది. తెలంగాణ ఏర్పడక ముందు ఏర్పడిన సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంది, దానికి ఏ జీవోని బేస్ చేసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెలక్షన్ ప్రాసెస్ను మార్చడం జరిగింది. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం రెండోసారి రెండో విడత, మూడో విడత ఈ రకాల రెండు మూడు రకాల నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు ఎన్ని రకాల జీవోలు విడుదల చేస్తూ నోటిఫికేషన్ అనేది మాడిఫై చేస్తూ సెలక్షన్ ప్రాసెస్ అనేది చేసుకుంటూ వస్తారు అనే దాని మీద మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే దానికి సంబంధించిన పూర్తి విషయాలు మీకు అర్థమైతే ఇక ఏజ్ రిలాక్సేషన్ గురించి, ఏజ్ డేట్ కట్ ఆఫ్ జనవరి ఉంటుందా జూలై ఉంటుందా అనే దానికి మీకు ఒక పూర్తి సమాచారం అందుతుందని చెప్పేసి భావిస్తున్నా. దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ అనేది మరి 35 సంవత్సరాలు ఇస్తానంటారు కానిస్టేబుల్కి, ఎస్ఐకి 37 సంవత్సరాలు ఇస్తారని మీరు అంటుర్రు, బయట యూట్యూబ్ ఛానల్ నానా రకాలుగా నానా మాటలు చెప్తుర్రు. దానికి ఏంటిది డిఫరెన్స్, అదేంది ఇదేంది డిఫరెన్స్ ఏంది, మీ డిఫరెన్స్ ఏంది, వాళ్ళ డిఫరెన్స్ ఏంది, so what is going on, prepare అవ్వాలన్నా వద్దా అనే సందేహాలతో సతమతం అవుతుర్రు. దానికి సంబంధించి నేను క్లారిటీ ఇస్తానని అనుకుంటున్నా. మీకు క్లారిటీ వస్తే మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈసారి కాంపిటీషన్ అనేది భారీ లెవెల్లో ఉండే అవకాశం ఉంటుంది. అంతే స్థాయిలో ప్రిపరేషన్ పోటీతత్వంతో పాటు, అప్లికేషన్స్తో పాటు పోటీతత్వంతో పాటు పోటీ ఇచ్చే అభ్యర్థులు కూడా గట్టిగానే పోటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది పలానా టైంకి వస్తుంది, పలానా ప్రకారం ఉన్నప్పుడు ఒక ప్లాన్ ఉన్నది కాబట్టి దాని ప్రకారం ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసిర్రు, ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ ప్రిపేర్ అవ్వాలో అక్కడ ప్రిపేర్ అవుతూనే ఉన్నారు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు కోచింగ్ తీసుకుంటూనే ఉన్నారు. కాకపోతే కొంతమంది సందిగ్ధతలో ఉన్నారు. ఆ సందిగ్ధత నిర్వృత్తం చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నా మళ్ళీ మళ్ళీ సందేహాలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. కాబట్టి ఈసారి అయినా అందరికి సందేహాలు పునరావృతం కంప్లీట్ చేసుకొని ఇప్పటికైనా నోటిఫికేషన్ వస్తుంది, దానికి అనుకూలంగా ప్రిపరేషన్ చేసి ఎప్పటికైనా ఉద్యోగం సాధించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారని చెప్పేసి భావిస్తూ చెప్పడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాం. అయితే విషయం ఏంటంటే, మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక ముందు అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి జీవో నెంబర్ ఇది ఎంత? జీవో నెంబర్ ఒక నిమిషం, ఇది జీవో నెంబర్ 374, 14వ తారీఖు 12వ నెల 1999 సంవత్సరం నుంచి ఉన్న సెలక్షన్ ప్రాసెస్ యొక్క విధానం ఏంటంటే, ఈ యొక్క జీవోలు మీకు ఇప్పుడు నేను కమ్యూనిటీ పోస్ట్లో కానీ వీలైతే ఎట్లా పాసిబిలిటీ ఉంటే అట్లా మీకు బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తా. ఈ ఇట్టి జీవోలను ఆధారంగా మాత్రమే పోలీస్ రిక్రూట్మెంట్ అనేది ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రకారం దీన్ని బేస్ చేసుకుని సెలక్షన్ ప్రాసెస్ రన్నింగ్ అయితేనేమి, ఫిజికల్ టెస్టులు, పీఈటీ టెస్టులు, వివిధ రకాలుగా సెలక్షన్ ప్రాసెస్ అనేది కొనసాగించడం జరిగింది. దీని తర్వాత వచ్చిన జీవో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విడుదల చేసిన జీవోలు అండ్ వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్నటువంటి జీవోలు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. వాళ్ళు ఏ రకంగా సెలక్షన్ చేసుకుంటారంటే, ఏ జీవో ఆధారంగా చేసుకుంటున్నారంటే, ఇక్కడ ఈ జీవో నెంబర్ వచ్చేసి జీవో నెంబర్ ఇదేనా జీవో, ఒక్క నిమిషం. ఈ జీవో నెంబర్ 97 జీవో 2006లో ఉన్నటువంటి జీవోను వీళ్ళు ఫాలో అవ్వడం జరుగుతుంది. సరే, ఇదంతా పక్కకు పెడితే మనకు తెలంగాణ మనకు కావాల్సిన జీవో నెంబర్ 14. జీవో నెంబర్ 14 ప్రకారం సెలక్షన్ ప్రాసెస్ అనేది 2016-18 నోటిఫికేషన్లకు భిన్నంగా 2022లో ఏర్పడిన నోటిఫికేషన్కి అనుకూలంగా నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ 14 నెంబర్ జీవో ఆధారంగానే 1600 మీటర్ల రన్నింగ్ పురుషులకు, 1800 మీటర్ల రన్నింగ్ స్త్రీలకు పెట్టి 3 ఈవెంట్స్ తప్పనిసరిగా క్వాలిఫై కావాలి అనే నిబంధనను తీసుకురావడం జరిగింది. దాంతోపాటు జీవో నెంబర్ 96 ఆధారంగా పూర్తి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆధారపడి ఉన్నది. ఈ 96 జీవోలో ఏమున్నదంటే, ఏ విధంగా ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించాలి, ఏ విధంగా ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయాలి, ఏ తారీఖు నాడు ఏ ఏజ్ కట్ ఆఫ్ అనేది నిర్ణయించాలి, ఎవరికి రిలాక్సేషన్ వర్తించాలి, ఏ రకంగా ఉండాలనే దాన్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే, ఈ జీవో నెంబర్ 96ని ఆధారం చేసుకునే సెలక్షన్ ప్రాసెస్ అనేది కొనసాగడం జరుగుతుంది. అంటే జీవో నెంబర్ 96లో ఏమున్నదంటే, జూలై 1 తారీఖు నాడు ఏ సంవత్సరం జనవరి 1 తారీఖు నుంచి డిసెంబర్ 30 లోపు కనుక ఏ సంవత్సరం నోటిఫికేషన్ విడుదలైనా కూడా అటైనా ఇటైనా కంపల్సరీగా ఏజ్ కట్ ఆఫ్ అనేది జూలై 1 తారీఖే, జూలై 1 తారీఖు వరకు నోటిఫికేషన్లో ఎంత ఏజ్ అయితే మెన్షన్ చేసిన వాళ్ళు అర్హులుగా ఉంటారు. పోలీసుగా కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎంత ఏజ్ నిర్ణయించిన వాళ్ళు అక్కడ అర్హులుగా ఉంటారో వారికి కేటాయించే విధంగా ఆ ఏజ్ ప్రకారం సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉండే విధంగా ఆ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అర్థమైందా? మళ్ళీ చెప్తా వినండి. జియో నెంబర్ 96 ప్రకారం ఎవరైతే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ అర్హత సాధించే వారు ఉంటారో వారిని జూలై 1 తారీఖు, అది జనవరి 1 నుంచి కావచ్చు, డిసెంబర్ 31 వరకు కావచ్చు, ఈ యొక్క డేట్లలో నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైనా కూడా జూలై 1 తారీఖును ఏజ్ యొక్క ప్రామాణికంగా ఏజ్ కట్ ఆఫ్ని ఆ తారీఖు వరకు, ఫర్ ఎగ్జాంపుల్ 30 ఏజ్ ఉన్నవారు ఎలిజిబుల్ అనుకుంటే జూలై 1 తారీఖు వరకు ఎవరైతే 30 ఏజ్ ఉంటారో వారిని మాత్రమే అర్హులుగా ఉంటారు. అదేవిధంగా ఎవరైతే కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎవరైతే ఆ జూలై 1 తారీఖు వరకు అర్హులుగా ఉంటారో వాళ్ళు మాత్రం అర్హతగా ఉంటారు. ఇది ఈ రకంగా ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, మరి 35 సంవత్సరాలు పీసీకి ఉంటుందా, 37 సంవత్సరాలు ఎస్ఐకి ఉంటుందా ఏజ్ రిలాక్సేషన్ అనేది అందరికీ ఇప్పుడు ధర్మ సందేహం ఏర్పడింది. అయితే ఈ యొక్క సందేహాన్ని నివృత్తం చేయడానికి మన దగ్గర ఉన్న సోర్సెస్ ఏంటంటే, మనం కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, గత కొన్ని రోజులుగా, గత సంవత్సరాలుగా గత పోలీస్ నోటిఫికేషన్ మీద జరిగిన అన్యాయం మీద ఫైట్ చేసి చేసి అలసిపోయి నీరసించిన వ్యక్తులు మాత్రమే ఉండడం జరిగింది. ఈ యొక్క వ్యక్తులకు ప్రజాప్రతినిధులను కలిసినప్పుడు కావచ్చు, ప్రజల వివిధ రకాల మంత్రులను కలిసినప్పుడు కావచ్చు, వారు ఇచ్చిన భరోసా ఒకటే. ఈ యొక్క రాబోయే నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన పోలీస్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి ఆ యొక్క 46 జీవో పట్ల నష్టపోయిన వారు కావచ్చు, 57, 58 జీవో వల్ల నష్టపోయిన అభ్యర్థులు కావచ్చు, లాంగ్ జంప్ వల్ల నష్టపోయిన అభ్యర్థులకు కావచ్చు, అందరికీ న్యాయం చేయడానికి ఉన్న ఏకైక బ్రహ్మాస్త్రం ఏంది అని అడిగినప్పుడు ఒక పెద్ద నోటిఫికేషన్ ఇస్తూ ఏజ్ రిలాక్సేషన్ అభ్యర్థుల కోరిక మేరకు ఈ యొక్క నోటిఫికేషన్కి మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి జీవోలకు మరో రకంకు అదనంగా ఒక జీవోని విడుదల చేస్తూ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించే విధంగా బిగ్ నోటిఫికేషన్ ఇచ్చేటట్టు ఇవ్వడానికి మేము కృషి చేస్తున్నామని చెప్పేసి వివిధ రకాల రాజకీయ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, యువజన సంఘాల అధ్యక్షులు కావచ్చు, వాళ్ళని కలుస్తున్నప్పుడు వాళ్ళు ఇస్తున్న మాట ఇటువంటిది. దానికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయ్యే విధంగా దానికి సంబంధించి నిరంతరం ఎప్పటికప్పుడు అప్డేట్లు తెలుసుకుంటూ దానికి సంబంధించిన కసరత్తు అనేది చేస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి ఫుల్గా సమాచారం అందిన వెంటనే సమాచారంతో పాటు దానికి సంబంధించిన వర్క్ అనేది పూర్తి అయిన తర్వాత పూర్తి అప్డేట్ అనేది మీకు లిఖితపూర్వకంగా అండ్ మౌఖిక పూర్వకంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులతో వాళ్ళు మాట్లాడే విధంగా చేసే ప్రయత్నాలు ముమ్మరంగా బ్యాక్గ్రౌండ్లో జరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎవరు ఆలోచించకుండా ఈ ప్రిపరేషన్ సాధిస్తారని చెప్పేసి భావిస్తున్నా. అయితే ఇప్పుడు మరి 35 సంవత్సరాలు, 37 సంవత్సరాలు, 35 సంవత్సరాలు పీసీకి, 37 సంవత్సరాలు ఎస్ఐకి వర్తిస్తుందా లేదా అనేదే ప్రతి ఒక్కరికి ధర్మ సందేహం. ఖచ్చితంగా ఇది వర్తించే విధంగా దానికి సంబంధించిన కసరత్తు, ఎవరెవరిని ఎట్లా టచ్ చేయాలో ఆ రకంగా టచ్ చేసే ప్రయత్నాలు, దానికి సంబంధించిన బ్యాక్ ఎండ్లో ఏమేమి జరుగుతున్నాయో అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మనం ప్రజాప్రతినిధులను తోటి పూర్తి స్థాయిలో పత్రికా ముఖంగా కావచ్చు లేదా మీడియా ముఖంగా కావచ్చు వాళ్ళతోటి మాట్లాడిపించిన తర్వాత బహిర్గతం చేద్దాం అనుకుని ఉండిపోవడం జరిగింది. కానీ ఈ ఈ ఈ ఈ ఈ యొక్క గ్యాప్లో అనేక రకాల ఇన్స్టిట్యూషన్స్ వారి యొక్క బిజినెస్ నేర్చుకోవడం కోసం కావచ్చు, ఇంకా వగైరా వగైరా కారణాలతోటి వగైరా రకాలుగా ఏమేమో బేస్ చేసుకొని ఏదో ఒక విషయాన్ని బేస్ చేసుకొని విషయాలు చెప్పడం జరుగుతుంది. సరే, ఎవరి బిజినెస్ వారిది, ఎవరి వీడియో వాళ్ళది. సో మనది మాత్రం కట్టే కుంట తెచ్చే పెట్టే విధంగా ఉంటుంది. సో ఆ ప్రకారంగా చెప్పే విషయం ఏంటంటే, క్లియర్గా ఒక మాటలు చెప్పాలంటే రాబోయే నోటిఫికేషన్ మాత్రం అభ్యర్థుల కోరిక మేరకు రిలాక్సేషన్ కావచ్చు, పోస్టుల భర్తీ చేయడం కావచ్చు, అండ్ అదేవిధంగా ఇంకా ఎలాంటి తప్పులు తడకలు లేకుండా పారదర్శకంగా నిర్వహించే విధంగా ఉండడానికి ప్రభుత్వం మరియు బోర్డు కసరత్తులు చేస్తుందని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే నోటిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక క్లియర్గా ఇంకా ఒక్క మాట చెప్పాలంటే రాబోయే నోటిఫికేషన్ ఎలా ఉంటుంది అనేది, ఎలా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటున్నామంటే, మనం కోరుకునే విధానం, అభ్యర్థులు కోరుకునే విధానం మీకు ఇది సమంజసమా కాదా కింది పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ యొక్క నా యొక్క అభిప్రాయం సరైందా కాదా కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. ప్రిలిమినరీ ఎగ్జామ్లో నెగిటివ్ మార్క్స్ కూడా ఉండాలి. కాకపోతే ఆ కటాఫ్ అనేది ఏందనేది మొదలు నిర్ణయించాలి. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నోటిఫికేషన్లో ఏ విధంగా ఉంటే సెలక్షన్ ప్రాసెస్, ప్రిలిమినరీ ఎగ్జామ్లో సెలక్షన్ ప్రాసెస్ కూడా అదే రకంగా ఉండాలి. ఇంకా తర్వాత పీఈటీ పిఎంటీ టెస్ట్లకు వస్తే పీఈటీ పిఎంటీ టెస్ట్లో ఖచ్చితంగా రన్నింగ్ అనేది ఉంటుంది. రన్నింగ్కు మాత్రమే మార్కులు ఉండాలి. ఎందుకంటే వివిధ రకాల పోలీసులు కానీ వాళ్ళు తెలిసిన పరిచయస్తుల ద్వారా కానీ వారి యొక్క అభ్యర్థులు వారి పరిచయం ఉన్న వారితోటి వాళ్ళ యొక్క ఇక దాన్ని ఏమంటారు, పైరవీల ద్వారా వివిధ రకాలుగా మార్కులు వేసుకోవడం, మార్కులు వేయించుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా ఉన్నప్పుడు long jump and shot put అనేది యథావిధంగా ఉంటుంది, యథావిధంగా ఉండాలి. కాకపోతే లాంగ్ జంప్ అనేది 3.8 మీటర్సే ఉండాలి, షార్ట్ పుట్ అనేది 5.6 ఉండాలి. ఇందులో ముఖ్యమైన కండిషన్ ఏంటిదంటే బెస్ట్ ఆఫ్ 2 రన్నింగ్ క్వాలిఫై అయిన తర్వాత లాంగ్ జంప్ కానీ షార్ట్ పుట్ కానీ ఏదో ఒకటి క్వాలిఫై అయితే సివిల్, ఫైర్, స్పెషల్ ఫోర్స్ తదితర ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వారికి అర్హత కల్పించే విధంగా 3 ఈవెంట్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి 3 ఈవెంట్స్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు అన్ని రకాల ఉద్యోగాలకు సివిల్, ఏఆర్, స్పెషల్ ప్రొటెక్షన్, ఫైర్తో పాటు టీఎస్ఎస్పి వివిధ రకాల అన్ని రకాల ఉద్యోగాలకు అర్హత సాధించే విధంగా నిబంధన అనేది ఉండే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అయితే ఇది జరగాలంటే జీవో నెంబర్ 14ను సవరించాలి. జీవో నెంబర్ 14 సవరిస్తే మాత్రమే ఇది ఈ రకంగా ఈవెంట్స్ అనేది కుదించడం జరుగుతుంది. కుదించి వాటిని మళ్ళీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ కొంతమంది రిలాక్సేషన్ ఇస్తున్నప్పుడు ఒక జనవరి 1st cut off ఉండాలని కొంతమంది, మరికొందరు జూలై 1కు ఉండాలని చెప్పేసి మరికొందరు ఆశిస్తున్నారు. ఇది ఏదో ఈ జూలై 1 నుంచి మారాలంటే అది కొంచెం సాధ్యం కాని పరిస్థితి. జూలై 1కు మాత్రమే ఉంటుంది. జనవరి 1కు నుంచి ఏజ్ కట్ ఆఫ్ ఉండాలంటే అది మారే అవకాశం లేదనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా జూలై 1 తారీఖునే ప్రామాణికంగా తీసుకున్న సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఎప్పుడో ఒకప్పుడు మధ్యలో కొన్ని సందర్భాలలో మాత్రమే వాళ్ళు వాళ్ళ పరిస్థితులకు అనుకూలంగా మార్చుకున్నట్లు ఇక్కడ ప్రీవియస్ హిస్టరీ అనేది చూపించడం జరుగుతుంది. సో ఈ రకంగా చూస్తే జూలై 1 తారీఖు 35 సంవత్సరాలు కానిస్టేబుల్, 37 సంవత్సరాలు ఎస్ఐ భారీ నోటిఫికేషన్తో నోటిఫికేషన్ అనేది విడుదల చేసే విధంగా పోలీస్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది అని అనడానికి మన దగ్గర ఉన్న వివిధ రకాల సోర్సెస్ ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకు, ఏమిటి, ఎక్కడిది, ఏంటిది అనేది మీరు అడగకండి. ఇప్పటివరకు మనం చెప్పినట్టు జరుగుతాయి, జరిగేటి మాత్రమే మాట్లాడతాం. ఈ యూట్యూబ్ యొక్క అంతరార్థం, ఇట్లా మాట్లాడడానికి యొక్క అంతరార్థం ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వాలి. నష్టపోయిన గత నోటిఫికేషన్లో సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలనే ఒక ఆకాంక్ష తప్పించి మరో ఉద్దేశం ఇంకోటి ఏమి ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వండి. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఇవ్వడంలో కానీ, పెద్ద నోటిఫికేషన్ ఇవ్వడంలో కానీ, ఈవెంట్స్ విషయంలో మార్పులు చేయడం కానీ ప్రభుత్వం సముఖంగా ఉన్నట్లు తెలిపింది. ఇక మిగతా కొంతమంది నెగిటివ్ మార్క్స్ తీసేయాలి, హైట్ తగ్గించాలి, మాన్యువల్ హైట్ పెట్టాలి, అందులో మనం ఇన్వాల్వ్ అవ్వలేము. బోర్డు యొక్క సౌలభ్యం కొరకు, TSLRB యొక్క బోర్డు సౌలభ్యం కొరకు, సారీ, TGPLRB కదా, TGPLRB board కొరకు సౌలభ్యం కొరకు వాళ్ళకి ఎలాంటి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో అది వాళ్ళ మీద వాళ్ళకి మాత్రమే పూర్తి స్వాతంత్రం అనేది ఉండడం జరుగుతుంది. అది ప్రభుత్వం అండ్ బోర్డు యొక్క సలహా మేరకు, IPS అధికారుల సలహాల మేరకు మాత్రమే సెలక్షన్ ప్రాసెస్ ఉండడం జరుగుతుంది. ఇవి మాత్రం మనం అడగదగ్గాయి, ప్రభుత్వం చేయదగ్గాయి ఇవి ఉంటాయి. కాబట్టి ఈ జీవో నెంబర్ 14ను సవరిస్తే మాత్రమే మనకు నోటిఫికేషన్ అనేది, నోటిఫికేషన్లో మార్పులు అనేది రావడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ జీవో నెంబర్ 14ను కానీ జీవో నెంబర్ 96ను కానీ మళ్ళీ సవరించకుండా అది యథావిధంగా నోటిఫికేషన్లో ఆ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగితే దాంతోపాటు జీవో నెంబర్ 46 కూడా ఉండడం జరుగుతుంది. సో జీవో నెంబర్ 46ను ఏ విధంగా అయితే తొలగించడానికి ఆస్కారం ఉంటుందో, జీవో నెంబర్ 14ను, జీవో నెంబర్ 96ను తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు ఏర్పడిన కొత్త ప్రభుత్వం కనుక సవరించినట్లయితే ఇందాక నేను చెప్పిన విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉండబోతుంది. సో ఈ రకంగా నా మాటలు నమ్మినా నమ్మకపోయినా నాకు అభ్యంతరం ఏం లేదు. కాకపోతే కొంతంలో కొంతవరకైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటే ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు పూర్తిగా నేను చెప్పింది నిజమవుతుందా, ఎవరిని చెప్పింది నిజమవుతుందా అనేది చివరి వరకు మీకు ఒక కన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. కనుక ఇప్పటి నుంచి కొంతలో కొంతైనా ప్రిపేర్ అయితే మీకు రేపటి కాలం ఉన్న పరంగా నోటిఫికేషన్ వచ్చినా కూడా అప్పుడు మార్పులు చేర్పులు ఏదైనా ఉన్నా కూడా అప్పటికప్పుడు మీరు తొందరగా లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నా. అందుకొరకే ప్రతి ఒక్కరిని ప్రిపరేషన్లోకి, అంటే ఎవరైతే ముఖ్యంగా మనం నష్టపోయిన అభ్యర్థులు ఎవరైతే ఉంటామో ముఖ్యంగా వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని ఉద్యోగం సాధించే దిశగా వాళ్ళ ప్రయాణం అనేది కొనసాగాలని ఒక నా యొక్క తాపత్రయం తప్ప ఇంకేం ఉండదు. కనుక ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ రకంగా ఉంటుందట అని చెప్పి చెప్పండి. ఈ యూట్యూబ్లల్లో వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎవరు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు ఏది చెప్పినా కూడా దాన్ని పెద్దగా పట్టించుకునే ప్రయత్నం చేయకండి. ప్రిపరేషన్ చేస్తే లాభమే తప్ప నష్టమైతే ఏం లేదు. దానికి అనుకూలంగా మీ ప్రైవేట్ పనులు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, వివిధ రకాల పనులు ఉన్నా కూడా ఏదున్నా కూడా దాంతోపాటు నేను చెప్తున్న ఏజ్ ప్రకారం 35, 37 ఏజ్ ఉన్న వాళ్ళు ఏజ్ జూలై 1, 2025 జూలై 1 తారీఖు వరకు ఎవరికైతే ఏజ్ రిలాక్సేషన్ వర్తించే విధంగా 35, 37 ఎవరైతే ఉంటారో వాళ్ళకు పూర్తి నమ్మకం లేకున్నా కూడా కొంచెం కొంచెమైనా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎందుకంటే ఒకటేసారి వచ్చి మొత్తం గంప అంతా మీద పడితే తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. సో కనుక ప్రిపేర్ అవుతారని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పినాను అనుకుంటున్నా. మళ్ళీ అర్థం కాకుండా కామెంట్ రూపంలో చేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఈ రకంగా ఇప్పుడు చెప్పిన విధంగా అయితే సెలక్షన్ ప్రాసెస్ ఉండబోతుంది. ఓం స్వామి శరణమయ్యప్ప.